నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by I P S. చాలా సింపుల్గా అలాగే తక్కువగా ఆయిల్ పట్టే విధంగా ఫిష్ ఫ్రై చాలా రుచిగా ఉంటుంది. ముందుగా ఫిష్ ముక్కల్ని బాగా కడిగి, ఈ మందాన్ని ఉండాలండి ఫిష్ ముక్కలు అనేది బాగా కడిగి ఒక బౌల్లోకి తీసుకోండి. అందులోకి వన్ అండ్ హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్టు అప్పటికప్పుడు దంచింది వేసుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్టు, మూడు స్పూన్ల కారం, హాఫ్ స్పూను పసుపు, అలాగే ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను గరం మసాలా, ఒక స్పూను జీలకర్ర పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా వదిలేసేయండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మందపాటి కడాయి పెట్టుకొని, ఇక్కడ నేను తక్కువ ఆయిల్తో చేసుకుంటున్నాను. ఒక గరిటెడు ఆయిల్ వేసుకొని చిన్న మంట మీద హీట్ అవ్వనివ్వాలి. ఈ విధంగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు చేప ముక్కని ఒక్కొక్కటిగా వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను ఇవి కొంచెం పెద్ద ముక్కలు, అందుకే నేను ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకోవాలి. చిన్న మంట మీద మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒకవైపు మరోవైపు టర్న్ చేసుకోవాలి. హైలో పెట్టి కాల్చుకుంటే గనక చేప ముక్కల్ని పైన కలర్ వస్తుంది కానీ లోపల ఉడకదు. అందుకే చిన్న మంట మీద మాత్రమే చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. మూత పెట్టుకొని మరోవైపు కూడా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత బాగా ఫ్రై అయ్యిందో. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మళ్ళీ నేను ఇక్కడ ఇంకొక ఫిష్ ముక్క వేస్తున్నానండి. ఇవి పెద్ద ముక్కలు కాబట్టి నేను ఒక్కొక్కటిగా వేస్తున్నాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి, చిన్న మంట మీద మాత్రమే ఫ్రై చేసుకోవాలి రెండు వైపులా. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఫిష్ ఫ్రై రెడీ. మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you.